హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ ఊరట, పెండింగ్ బకాయిల చెల్లింపులకు ఆమోదం. ఈ నెలలో జమ అయ్యే పెండింగ్ బకాయిల లిస్టు ఇదే. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తయినప్పటికీ ఉద్యోగుల సమస్యలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలను ప్రాధాన్యతగా పరిష్కరిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ పీఆర్సీ అమలు, పెండింగ్ డీఏ బకాయిలు, అలాగే సిపిఎస్ రద్దు వంటి అంశాల్లో ఉద్యోగులకు ఇంకా స్పష్టత కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. తాజాగా 2025-26 ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ఉద్యోగుల సమస్యలపై ప్రస్తావన లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడు ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై కీలక ప్రతిపాదన సిద్ధం చేసింది. ఉద్యోగుల ఆశలు, ప్రభుత్వంపై ఒత్తిడి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యోగులు పెద్ద ఎత్తున మద్దతు అందించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రివర్స్ పీఆర్సీ, పెండింగ్ బకాయిలు, డీఏ నిలిపివేత వంటి అంశాలపై తీవ్ర నిరసన వ్యక్తమైంది. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉన్నట్లు పేర్కొంటూ పీఆర్సీ అమలు, డీఏ చెల్లింపులపై తక్షణ నిర్ణయాలు తీసుకోలేదని పేర్కొంది. అయితే మాజీ సీఎం జగన్ 2024 ఎన్నికలకు ముందు పీఆర్సీ కమిషన్ను ప్రకటించగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీఆర్సీ కమిషన్ రాజీనామా చేశారు. కొత్త పీఆర్సీ ఇంకా ఏర్పాటు కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగులు తమ బకాయిలు విడుదలవుతాయని ఆశించినప్పటికీ తాము తాజా బడ్జెట్ లోను వారికి అనుకూలంగా స్పష్టమైన ప్రకటనలు లేకపోవడం తీవ్ర నిరాశ కలిగించింది. ప్రభుత్వ తాజా ప్రతిపాదనలు, దశలవారీగా చెల్లింపులు. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఉద్యోగులకు దాదాపు 25,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. సంక్రాంతి సమయంలో కొంత మొత్తాన్ని చెల్లించినప్పటికీ ఇంకా పెద్ద మొత్తంలో చెల్లించాల్సి ఉంది. ప్రభుత్వం దశల వారీగా చెల్లింపులు చేయాలని భావిస్తోంది. మార్చి నెలాఖరుకు ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం ముగియనుండడంతో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం తర్వాత పలు నిర్ణయాలు అలాగే పథకాలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం నెలకు సుమారు 5,000 నుంచి 6,000 కోట్ల విడుదల చేయాలని అయితే యోచిస్తుంది. మార్చి నెలకు జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో 4,000 నుంచి 5,000 కోట్లు చెల్లించాలని ఆలోచిస్తుంది. కేంద్రం నిధులపై ఆశలు, డిఏ విడుదలపై స్పష్టత రావాల్సిందే. ప్రభుత్వానికి కేంద్రం నుంచి కొన్ని నిధులు అందే అవకాశం ఉంది. వీటిని ఉద్యోగుల బకాయిల కోసం మాత్రమే వినియోగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో పెండింగ్ డిఏలలో ఒకదానిని ముందుగా విడుదల చేయాలని ప్రభుత్వం యోచన. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు దృష్టిలో ఉంచుకొని ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వం తీరుపై తీవ్ర ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేయటం లేదు.
సో ఉద్యోగుల తదుపరి ఆందోళనలు, పీఆర్సీ కమిషన్ ఏర్పాటు దిశగా నిర్ణయాలు. ఉద్యోగ సంఘాలు పీఆర్సీ కమిషన్ను మళ్లీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. పీఆర్సీ అమలుపై ప్రభుత్వం ఎంత మేరకు స్పష్టత ఇస్తుందో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలే కీలకం. వీటిపై ప్రభుత్వం మరింత స్పష్టమైన ప్రకటన చేస్తే ఉద్యోగులు కొంత ఊరట చెందే అవకాశం ఉంది. లేకపోతే ఉద్యోగ సంఘాలు మరింత ఉధృతంగా ఆందోళనలు చేపట్టే అవకాశం ఉంది. ప్రభుత్వం ఈ నెలాఖరులోగా కొన్ని కీలక చెల్లింపులు చేయాలని భావిస్తున్నప్పటికీ ఉద్యోగుల అసంతృప్తిని పూర్తిగా తొలగించేలాగా నిర్ణయాలు తీసుకుంటుందా లేదా అనేది చూడాల్సిన అంశము. సో ఈ అంశంపై ప్రభుత్వం తుది నిర్ణయాన్ని ఉద్యోగులు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాలు, ఉద్యోగుల కోసం కొత్త ప్రతిపాదనలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.